పదిహేను పార్టీలు ఎన్నో వ్యతిరేకించినాయి. హ్మ్.
అంతే, ముప్పై రెండు సమర్థించినప్పుడు ఇంకేం బాధ అక్కడ, ఆటోమేటిక్గా అమలైపోతుందిగా.
హ్మ్. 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 కానీ స్పందించుకున్న పార్టీల్లో బీఆర్ఎస్, వైసీపీ, టీడీపీ ఉన్నాయి.
తెలుగుదేశము ఉన్నాయి.
అవును.
వైసీపీ వాస్తవంగా jagan క్రిందటిసారి సమర్థించాడు, పార్టీ లెటర్ ఇవ్వలేదనుకుంటా కానీ వీళ్ళకి, బట్ jagan సమర్థించాడు.
అంటే ఆహా! హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇంతకుముందు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే అప్పుడు జమిలీ ఎన్నికలు అన్నప్పుడు మోడీ గారు చెప్తున్న జమిలీ ఎన్నికలు మంచిదని చెప్పి తను సమర్థించాడు.
హ్మ్. హ్మ్. అంటే మోడీ నిర్ణయాన్ని అప్పుడు సమర్థించుంటారు. ఈ కమిటీకి రెస్పాండ్ అవ్వలేదు ఇక్కడ.
ఇంకోటి మనకి రాష్ట్రం, మనకి రాష్ట్రానికి ఆ ప్రాబ్లం లేదు.
అదే అవును. ఎలాగో రెండు వేల ఇరవై తొమ్మిదే కాబట్టి.
ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా రెండు కలిసినే వస్తున్నాయి మనకి అసెంబ్లీకి పార్లమెంట్కి.
హ్మ్. హ్మ్. కలిసే వస్తాయి. అవునవును. హ్మ్.
అది తెలంగాణ వాళ్ళకి బాధ అంతే, ఆరు నెలలు అంతే కదా, రెండు వేల పద్దెనిమిదిలో కదా పెట్టింది వాళ్ళు, కాబట్టి వాళ్ళకి సమస్య కాదు.
హ్మ్. తెలంగాణ కూడా వన్ ఇయరే కదా! ఒక ఒక ఏడాది. ఆరు నెలలు అంతే. హ్మ్. ఆరు నెలలు పెద్ద ప్రాబ్లం కాదేమో. కాకపోతే బీజేపీ నిర్ణయాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు కాబట్టి.
అయితే ఇందులో రెండు కోణాలు ఉన్నది జమిలీలో.
హ్మ్.
ఒకటేమో అసెంబ్లీ పార్లమెంట్ మొదటి దశ, రెండోసారి ఈ వంద రోజుల వ్యవధిలో పంచాయతీలు, మున్సిపల్ కార్పొరేషన్స్ ఇవన్నీ, అది చాలా పెద్ద యాక్టివిటీ.
హ్మ్. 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 అవును. అవును. అవును.
ఇదైన వెంటనే ఆ ఎన్నికలు జరపాలి, అది చాలా పెద్ద రిస్క్.
అదే కదా! హ్మ్. అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే ఇంక అన్ని ఎలక్షన్స్ రావా నేననేది?
అది భవిష్యత్తులో అంటే ఫస్ట్ ట్రిప్ అట్లా పెట్టబోతున్నారు పార్లమెంట్.
ఫస్ట్ అయితే అసెంబ్లీ, పార్లమెంటు. హ్మ్.
తర్వాతన కొన్ని ఇతర రాష్ట్రాల్లో ఏంటంటే ఇతర దేశాల్లో అది వంద రోజుల వ్యవధిలో పెడతారట, అందుకని ఆ ప్రపోజ్ చేశారు.
లోకల్ బాడీస్? హ్మ్. ఆహా! హ్మ్.
మేబీ ఇక్కడ కూడా అదే చేస్తారు.
హుహు. ఆహా! హ్మ్.
అసెంబ్లీ పార్లమెంట్ ఒకసారి, మూడు నెలల తర్వాతన స్థానిక సంస్థలు కూడా దేశవ్యాప్తంగా ఒకేసారి.